Vemulawada శ్రీ రాజరాజేశ్వర బ్రాహ్మణ నిత్యాన్న సత్రం ఆధ్వర్యంలో శంకరమఠం వెనుక భాగంలో నిర్మిస్తున్న శ్రీ అభినవ విద్యాతీర్థ సదన భవన నిర్మాణానికి ప్రతాపలింగయ్య, సూర్యమ్మ, భీమాశంకర్ జ్ఞాపకార్థం ఒక గది నిర్మాణానికి జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ దంపతులు లలిత ఐదు లక్షల విరాళాన్ని ప్రకటించారు. ఇందులో భాగంగా మొదటి విడతగా శనివారం యాభై వేల రూపాయలను సత్ర నిర్వాహకులకు అందజేశారు. ఈ సందర్భంగా సత్రం నిర్వాహకులు బుడంగారి మహేష్ మాట్లాడుతూ పదహారు గదుల నిర్మాణానికి గాను దాదాపు రెండు కోట్ల రూపాయలతో నిర్మించనున్న సత్ర భవనానికి దాతలు ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు డాక్టర్ మధు రాధాకిషన్, పురాణం రాము, వజ్జల కిషోర్, దుమాల కార్తిక్, కౌశిక్, అనంతపూడి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ధారయతాం ధ్రువం. రాజరాజేశ్వర అనుగ్రహేణ అయం ధర్మః ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు.
అన్న అట్లా.
M R K with P R K.
మొదలు మా మామ చేసిండు.
M R K start, last closing P R K.
ఆ.
Vemulawada Shri Rajarajeshwara బ్రాహ్మణ నిత్యాన్న సత్రం శంకరమఠం వెనుక నిర్మిస్తున్న శ్రీ అభినవ విద్యాతీర్థ సదనం పదహార గది నిర్మాణానికి గాను ప్రతాపలింగయ్య, సూర్యమ్మ, భీమాశంకర్ గార్ల జ్ఞాపకార్థం జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ దంపతులు లలిత గారు ఈరోజు ఐదు లక్షల రూపాయల గాను యాభై వేల రూపాయలు ఇచ్చారు. వారికి మన బ్రాహ్మణ సమాజం తరఫున ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ, ఇంకా మన ముందుకు ఇంకా సగం వరకే నిధులు సమకూరినాయి. కావున ఇంకా దాతలు ముందుకొచ్చి భవన నిర్మాణానికి సహకరించాల్సిందిగా కోరుతున్నాను.